Nellore నగరంలోని స్థానిక చిల్డ్రన్స్ పార్క్ రోడ్డు నందు కొప్పవరపు గోల్డ్ నిర్వాహకులు సునీల్ కుమార్, జ్ఞాన ప్రసన్నలు ఈ నెలలో nellore లో నిర్వహించిన మిస్టర్ నెల్లూరు ఇరవై నాలుగు season one winner Vishnu, runner Mohammed Waseem, Ashish, ఫర్హాన్లను ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా సునీల్ కుమార్ మాట్లాడుతూ భవిష్యత్తులో మరిన్ని ఉన్నత శిఖరాలు అధిరోహించాలని ఆకాంక్షించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గోల్డ్, సిల్వర్ కాయిన్స్ లభించే అవుట్లెట్ దక్షిణ భారతదేశంలోనే మొదటిసారిగా nellore లో అందుబాటులోకి తీసుకొచ్చామని, కావున ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాలని కోరారు.
అందరికీ నమస్కారం అండి. ఆ, ముందుగా కొప్పవరపు గోల్డ్ అండ్ ఎక్స్క్లూజివ్ గోల్డ్ కాయిన్ స్టోర్కి స్వాగతం, సుస్వాగతం. ఆ, మా ఆహ్వానాన్ని మన్నించి రీసెంట్గా ఒక nellore లో మిస్టర్ నెల్లూరు అనే కాంపిటీషన్ ఒకటి జరిగింది. చాలా పెద్ద షో జరిగింది. దాంట్లో విన్నర్స్ అండ్ రన్నరప్స్ వీళ్ళందరినీ మా వీళ్ళందరూ మా ఆహ్వానాన్ని మన్నించి మా స్టోర్కి విచ్చేశారండి. నాకు చాలా హ్యాపీగా ఉంది. వీళ్ళందరూ కూడా వాళ్ళ వాళ్ళు అనుకున్న లైఫ్ అంబిషన్లో ఉన్నత స్థాయికి చేరాలని నేను కోరుకుంటున్నాను. Thanks for coming అండి. Thank you so much అండి.
మీ షాప్లో ఏమేమి మీ స్పెషాలిటీస్?
ఆ, మా కాయిన్ స్టోర్ ఏంటంటే సౌత్ ఇండియాలోనే first time gold and silver coins exclusive showroom అనేది రీసెంట్గా స్టార్ట్ చేశాము. ఇప్పుడు దాకా సౌత్ ఇండియాలో ఎక్కడ కాయిన్ స్టోర్ అనేది లేదు. ఎవరికైనా కావాలంటే ఆ, ఆన్లైన్లో తెప్పించుకోవడం ఇలా జరుగుతుంది. కానీ ఇప్పుడు ఏంటంటే ఎక్స్క్లూజివ్ గోల్డ్ కాయిన్ షోరూమ్ అనేది ఫస్ట్ టైం స్టార్ట్ చేసామండి. ప్రతి ఒక్కరికి వెయ్యి రూపాయల నుంచి ఏడున్నర లక్షల వరకు, అంటే వంద మిల్లీగ్రాముల నుంచి వంద గ్రాములు గోల్డ్ వరకు త్రిబుల్ నైన్ ప్యూరిటీతో twenty four carats gold coins అవైలబిలిటీలో ఉంటాయి, డిఫరెంట్ డిఫరెంట్ డినామినేషన్స్తో. డైలీ మా యొక్క వెబ్సైట్లో ప్రైజెస్ అనేది డైలీ చేంజ్ అవుతూ ఉంటాయి. ప్లస్ బైబ్యాక్ గ్యారంటీ కూడా మేమే ప్రొవైడ్ చేస్తున్నాం. ఇప్పుడు కాయిన్స్ మీరు కొనుక్కున్న తర్వాత ఎప్పుడైనా మనీ కావాలన్నా కూడా సేమ్ ప్రైస్కి, మార్కెట్ ప్రైస్కి మేమే బైబ్యాక్ గ్యారంటీ కూడా కస్టమర్స్కి ఒక ప్రివిలేజ్ సర్వీస్ లాగా మేము ప్రొవైడ్ చేస్తున్నాం ఇవి.
కొప్పవరపు గోల్డ్ షాప్కి ఇన్వైట్ చేసినందుకు thank you sir and madam. Actually actually gold గురించి నాకు పెద్ద ఐడియా లేదు. మనం ఎప్పుడు ఆ, రి- ఆ, నేను పోయి పర్చేస్ చేసింది పర్టికులర్గా లేదు. ఆ, ఎప్పుడైతే సార్ అయితే దాని గురించి డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేశారో then I realised అనమాట. సో ఇప్పుడు యాక్చువల్లీ రియల్గా ఒక స్టోరీ జరిగింది. మా డాడ్ మా డాడ్ గారు ఇట్లా చీటీ పాట వేస్తారు కదా, సో అలా వేసేవాళ్ళు. దాంట్లో ఏంటంటే ఆ, నమ్మకంగా ఉండేవాళ్ళు. ఒకరోజు వాళ్ళు వెళ్ళిపోయారు ఐపీ పెట్టేసి. సో దానివల్ల మా డాడ్ గారు చాలా లాస్ అయ్యారు, ఆ, చాలా అమౌంటే లాస్ అయ్యారు. సో అప్పటి నుంచి మా నాన్నగారు ఎవరికి ఇట్లా అప్పులు ఇవ్వకుండా, ఆ, ఇస్తే వస్తాయో లేవో తెలియదు. సో అందుకని
ఈరోజు మనం కొప్పవరపు గోల్డ్లో ఉన్నాము. ఇక్కడ మనకి లైక్ బైబ్యాక్ పాలసీ కానీ ఇలాంటివి కానీ నాకు చాలా ఆకట్టుకున్నాయి. అండ్ ఆల్సో nellore లో ఇది one of the best store నేను చూసిన వాటిలో. లైక్ కాయిన్స్ కానీ బిస్కెట్స్ కానీ ఇలా అమ్మడం చాలా బాగా చూశాను. బట్ ఇక్కడ ఎలా అంటే బైబ్యాక్ పాలసీ ప్లస్ వీళ్ళ వెబ్సైట్ కూడా ఉంది. లైక్ వీళ్ళు చాలా సివిలైజ్డ్గా పనిచేస్తున్నారు దీంట్లో మాత్రం. And also like first of all ఇలాంటి ఒక ఇనిషియేటివ్ తీసుకున్నందుకు first of all thank you Sunil sir, మన nellore ప్రజలకి ఇలాంటి అందిస్తున్నందుకు. And also thank you Prasanna ma'am and Sunil sir నన్ను ఇన్వైట్ చేసినందుకు. Thank you very much.
అందరికీ నమస్కారం. నా పేరు ఆశీష్. మనం ఇప్పుడు చిల్డ్రన్స్ పార్క్ రోడ్లో ఉన్న కొప్పవరపు gold and exclusive store for gold and silver coins షోరూంలో ఉన్నాం. నేను ఇప్పుడు కొప్పవరపు గోల్డ్ యొక్క స్పెషాలిటీ చెప్పబోతున్నాను. ఆ, మనం మన డైలీ లైఫ్లో ఎంతో ఇన్వెస్ట్ చేస్తూ ఉంటాం, ఎంతో ఖర్చు పెడుతుంటాం, ఆ, అలాగే ఎంతో కొంత సేవ్ చేస్తూ ఉంటాం. ఆ సేవ్ చేసిన అమౌంట్ తోటి మనం గోల్డ్ ఎందుకు కొనకూడదు? ఆ, మన కొప్పవరపు గోల్డ్లో hundred percent gold and silver coins with bars and coins అమ్ముతున్నారు విత్ సర్టిఫికేషన్స్. ఈ సర్టిఫికేషన్ ఉండడం వల్ల ఈ గోల్డ్ కాయిన్స్ అండ్ బార్స్ని మనం ఏ షోరూంలో అయినా ఎక్స్చేంజ్ చేసుకోవచ్చు. ఇన్ కేస్ నాకు ఎక్స్చేంజ్ వద్దు, నాకు రిటర్న్లో అమౌంటే కావాలి అనుకుంటే మన స్టోర్కే వచ్చారంటే, కొప్పవరపు గోల్డ్ షోరూమ్కే వచ్చారంటే ఆ గోల్డ్ని రిటర్న్ తీసుకొని మనకు అమౌంట్ని రిటర్న్ చేసేస్తారు. సో ఈ ఆలోచన, ఈ ఈ గోల్డ్ కాయిన్స్ అండ్ బార్స్ని మన సౌత్ ఇండియాలో ఫస్ట్ టైం లాంచ్ చేశారు. సో మా ఇ- ఇట్లాంటి స్టోర్స్ మరిన్ని మా సౌత్ ఇండియాలో రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మమ్మల్ని ఈ- ఈ షోరూమ్కి ఇన్వైట్ చేసినందుకు ప్రసన్న మ్యామ్కి, సునీల్ సార్కి చాలా thanks.
నేను మిస్టర్ నెల్లూరు twenty twenty four grand ఫినాలేలో first రన్నర్గా గెలిచాను. సో ప్రసన్న మ్యామ్కి, సునీల్ సార్కి చాలా thanks, actually Koppavarapu గోల్డ్కి మమ్మల్ని ఇన్వైట్ చేసినందుకు. అండ్ యాక్చువల్లీ కాన్సెప్ట్ చాలా బాగుంది. సౌత్ ఇండియాలో ఫస్ట్ స్టోర్ అంటే యాక్చువల్లీ నాకు తెలియదు. సునీల్ సార్ సునీల్ సార్ చెప్పంగానే ఎక్స్ప్లెయిన్ చేశారు, ఐడియా బాగుంది. యాక్చువల్లీ ఇది మిడిల్ క్లాస్ వాళ్ళకి చాలా యూజ్ అవుద్ది. ఇన్ఫ్యాక్ట్ మా పేరెంట్స్ నేను చిన్నప్పుడు కూడా గోల్డ్ తీసుకొని ఇలా లైక్ మా స్కూల్ ఫీజెస్ కానీ లేనప్పుడు రొటేషన్ చేస్తుండేవాళ్ళు. లైక్ అది కుదువ పెట్టి, కుదువ అంటారు కదా, అలా పెట్టి. సో అందులో ఏంటంటే ఆ, తరుగు, మేకింగ్ ఛార్జెస్ అని, ఇప్పుడు జ్యువెలరీ తీసుకుంటే మేకింగ్ ఛార్జెస్ చాలా వెళ్ళిపోతుంది అనమాట. సో ఇక్కడ ఏంటంటే మనకి ప్యూర్ గోల్డ్ ఉంది, కాయిన్స్ రూపంలో వస్తుంది. సో యాక్చువల్లీ మిడిల్ క్లాస్ వాళ్ళకి చాలా యూజ్ అవుద్ది. So thank you Sunil sir and Prasanna ma'am. ఈ ఐడియా చాలా బాగుంది. మమ్మల్ని ఇన్వైట్ చేసినందుకు కూడా దీనికి చాలా thanks.